ఈరోజు ఉదయం ఎర్లీ మార్నింగ్ 4, 4:30 ఆ టైంలో మక్తల్ ఏరియా జక్లేర్ గ్రామం సమీపంలో హైవే పైన ఒక ట్రక్ ఆగనే ఉంది. టెక్నికల్ ఇష్యూ వల్ల వెనకాల నుంచి ఒక శివమొగ నుంచి బస్ వచ్చిన బస్ హైదరాబాద్ వెళ్ళటం, ఆ బస్ వెనకాల నుంచి దూకింది. దూకిన క్రమంలో నలుగురు ప్యాసింజర్స్ ప్లస్ వన్ డ్రైవర్ వాళ్ళకి ఫ్రాక్చర్ అయినాయి.
ఆమె కిందికి పెట్టాను.
డ్రైవర్ అని ఆయనకి రెండు కాల్ ఫ్రాక్చర్ అయినాయి. మిగిలిన ఫైవ్ మెంబర్స్కి బ్యాక్ పెయిన్ లాగా అట్లా ఇంజరీస్ అయినాయి. మొత్తం అయితే 15 members plus 15, 16 మెంబర్స్కి హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. దానిలో నలుగురికి లెగ్ ఫ్రాక్చర్ అయినాయి.
వెంకటేష్, కిందికి పెట్టు.
అంటే ఈ ప్రమాదం మెయిన్ కారణం ఏంటంటే ఈ ట్రక్ అనేది మెయిన్ రోడ్ పైన ఆగడం, మన వాళ్ళు చూసేసరికి వెనకాల కోన్ కూడా పెట్టారు. అయినా కూడా ఈ బస్ అనేది కొంచెం ఓవర్ స్పీడ్లో వచ్చి వెనకాల నుంచి దూకిన వల్ల యాక్సిడెంట్ జరిగినాయి. అయితే ఆ టైంలో కొంచెం వర్షం వల్ల కూడా డ్రైవర్ సరిగ్గా ఎర్లీ మార్నింగ్ అంతా డిజినెస్ ఉండొచ్చు, దానివల్ల ఆ అలర్ట్నెస్ లేక ఇది జరిగినాయి. ఈ క్రమంలో మనం ఈ నారాయణపేట్ మరికల్ నుంచి కృష్ణా వరకు ఈ హైవే పైన NH 167 పైన గత 2-3 రోడ్ సేఫ్టీ మీటింగ్స్లో కూడా మనకి యాక్సిడెంట్ ఆపే విధంగా చాలా చర్యలు తీసుకోవడం జరిగింది.
వెంకటేష్, కిందికి.
ఈ రోడ్ పైనే మరికల్ లిమిట్ పీసీ కుంట అట్లాగే.